హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Manasa Smarami అనే కొత్త కథ కూడా వస్తుంది యార్, దాని వైపు కూడా ఒక లుక్ వేయండి. మది కోరిన ప్రణయంలాగే అది కూడా మిమ్మల్ని మనసుకి హత్తుకుంటుంది. ఇకపోతే మది కోరిన ప్రణయం నైట్ నైన్కి షిఫ్ట్ చేశాను యార్, ఎందుకంటే ఒక్కొక్క కథకి సిక్స్ అవర్స్ గ్యాప్ ఉండాలి, అర్థం చేసుకోండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లేబర్ రూమ్లో నైని అరుస్తున్న అరుపులకి అద్వైత్ టెన్షన్తో అటు ఇటు తిరుగుతుంటే భూమి దక్ష చేతిని చుట్టేసి భయంగా లేబర్ రూమ్ వైపే చూస్తుంది. నువ్వు అలా భయపడడం నాకేం నచ్చడం లేదు నల్లత్రాచు, అందుకే నిన్ను రావద్దు అని అంది అంటాడు చిన్నగా దక్ష. రాకుండా ఎలా? తను అలా అరుస్తుంటే టెన్షన్ పడకుండా ఉండడానికి నేనేమైనా రాయినా అంటుంది భూమి. ఇంకో పక్క ఆద్య విజయ్ భుజం మీద వాలి, బాబోయ్ పెయిన్స్ ఇంత దారుణంగా ఉంటాయా బావా అని అంటుంది. నువ్వు ఇప్పటి నుంచే టెన్షన్ పడకు అని అంటాడు ఆద్య చేతి మీద చేయి వేసి విజయ్. భూమి దక్ష భుజం మీద వాలిపోయి గత ఆలోచనల్లోకి వెళ్ళిపోతుంది. హనీమూన్ ట్రిప్లో ఉండగా ఫోన్ వస్తుంది దక్షకి. ఆ ఫోన్ సారాంశం ఏమిటో కూడా చెప్పకుండా అప్పటికప్పుడు ట్రిప్ క్యాన్సిల్ చేసేసి తనని ఇండియా తీసుకొని వస్తాడు దక్ష. ఇంకోవైపు విజయ్కి కూడా విషయం తెలిసి ట్రిప్ క్యాన్సిల్ చేసుకొని ఇండియా బయలుదేరి వచ్చేస్తాడు. ఎయిర్పోర్ట్ నుంచి వాసుకి లగేజ్ ఇచ్చి పంపించేసి డైరెక్ట్గా హాస్పిటల్కి భూమిని తీసుకొని వస్తాడు దక్ష. హాస్పిటల్కి ఎందుకు వచ్చాం, ఎవరికి ఏమైంది అని భయంగా అడుగుతుంది భూమి. తెలుస్తుందిగా రా, నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని భూమి చేయి పట్టుకొని ఐసీయూ దగ్గరికి తీసుకొచ్చేసరికి అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కనిపించడంతో చిన్నగా ఊపిరి పీల్చుకున్న నైని ఏడుపు చూడగానే అర్థమైపోతుంది ఎవరు ఉన్నారు లోపల అని. వెంటనే నేను లోపలికి వెళ్ళొచ్చా అని అడుగుతుంది గుండె బరువెక్కుతుంటే. నిన్ను చూడాలనే వాడు చాలా ఎదురు చూస్తున్నాడమ్మా, ప్రాణాలు ఆపుకొని ఉన్నాడు, నిన్ను చూస్తే వాడు ఈ నరకం నుంచి విముక్తి చెందుతాడు అని వినీత్ నాన్న అనగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఐసీయూ లోపలికి పరుగు పెడుతుంది భూమి. సుప్రజ గారు చేయి పట్టుకొని కూర్చుంటే ఆక్సిజన్ మాస్క్ మీద బలంగా ఊపిరి పీలుస్తూ చిన్నగా కళ్ళు మూసి తెరుస్తున్న వినీత్ని చూడగానే ఏడుపు తన్నుకు వస్తున్న కంట్రోల్ చేసుకుంటూ విన్ను అని వెళ్ళి వినీత్ చేయి పట్టుకుంటుంది భూమి. భూమి మాట వినగానే కళ్ళు చిన్నగా తెరిచి వచ్చావా అని పెదాలు కదుపుతుంటే, ఏమైంది పెద్దమ్మ, మాకెందుకు చెప్పలేదు పరిస్థితి ఇలా ఉందని అని అంటుంది భూమి. సుప్రజ గారు ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చునేసరికి దక్ష లోపలికి రావడంతో భూమి చుట్టూ చేయి వేసి, వాడు నిన్ను చూడాలి అనుకున్నాడు, వాడితో మాట్లాడు, మిగిలిన విషయాలు తర్వాత తెలుసుకుందాం అని అనేసరికి వినీత్ దగ్గరగా వెళ్ళి, వినీత్ నేను వచ్చేసాను చూడు అని అనేసరికి మాస్క్ తీయమని అడుగుతాడు. వద్దురా అది తీయకూడదు అని దక్ష అంటుంటే బలవంతంగా ఆ మాస్క్ పీకేస్తాడు వినీత్.
భూమి, భూమి జాగ్రత్త, ఎటూ వెళ్ళకు, దక్షత్కి కోపం తెప్పించుకు అని భూమికి చెప్తూ దక్ష వైపు చూసి భూమి జాగ్రత్త అని చెబుతాడు. దేనికి కళ్ళమ్మటి నీళ్లు రాని దక్షకి వినీత్ మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తనకేమీ తెలియదు కానీ ఇప్పుడు జాగ్రత్తలు చెబుతున్నాడు. అప్పటికే ఊపిరి భారంగా పీలుస్తుంటే మాస్క్ పెట్టండి అని అంటుంది భూమి ఏడుస్తూ. ఉపయోగం లేదులేమ్మా, ఇప్పటి వరకు వాడు నీకోసం మాత్రమే అలా ఇబ్బంది పడుతూ ప్రాణాలతో ఉన్నాడు. గత మూడు రోజులుగా వాడు ఊపిరి పీల్చడానికి కూడా నరకం అనుభవిస్తున్నాడు. కానీ వాడు నీ పేరునే కలవరిస్తున్నాడు. మీకు ఫోన్ చేయాలన్నా కూడా మనసు అంగీకరించలేదు, అందుకే నేను ఫోన్ చేయలేదు, కానీ మీరే వచ్చారు అని అంటారు సుప్రజ గారు. దక్ష ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్న విషయాలు తెలుసుకుంటూనే ఉంటాడు. వినీత్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడే దక్షకి తెలుసు కోమాలోకి వెళ్ళిపోయాడని తెలియడంతో భారంగా అనిపించినా వాడి పరిస్థితికి వాడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడమే మంచిదని సర్ది చెప్పుకుంటాడు. ప్రస్తుతానికి కోమాలో ఉన్నాడు, ప్రాబ్లం లేదు అని అద్వైత్ చెప్పడంతో చాలా సంవత్సరాల తర్వాత సంతోషంగా ఉన్న భూమి సంతోషాల్ని పోగొట్టాలి అనుకోలేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళినా మళ్ళీ తను బాధలో కూరుకుపోతుంది. తర్వాత ఎలాగూ బాధ తప్పదు. ఇక్కడున్న రోజులైనా తన అన్నీ వదిలేసి సంతోషంగా ఉండాలి అనుకొని ఇక అద్వైత్కి ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ విషయం కనుక్కుంటూ ట్రిప్ కొనసాగిస్తాడు. వినీత్కి ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ముందే తెలియడంతో పెద్దగా ఆ ఎఫెక్ట్ దక్ష మీద పడలేదు. కానీ ఈరోజు తన నల్లత్రాచు తన దగ్గర ఉండడానికి వాడే కారణం అన్న విషయంలో మాత్రం వినీత్కి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాడు దక్ష. అసలు స్పృహ రాకుండానే ఇక వినీత్ దక్కడు అనుకున్నాక అనుకోకుండా స్పృహ వస్తుంది. ఇక పరిస్థితి చేయి దాటిపోతుంది అని అర్థమవుతుంది. తన కండిషన్ చూడగానే స్పృహ వచ్చిన దగ్గర నుంచి భూమి గురించి అడుగుతున్నాడని అద్వైత్ చెప్పడంతో అప్పటికప్పుడు ట్రిప్ క్యాన్సిల్ చేసుకొని వాడి కోరిక తీర్చాలి అని బయలుదేరుతాడు దక్ష. సుప్రజ గారి మాటలు విని, ఎంత బాగోపోతే ఎందుకు చెప్పలేదు పెద్దమ్మ, వాడికంటే మాకు ఆ ట్రిప్ ఎక్కువ అని ఆవేశంగా అడుగుతుంది భూమి. ఇప్పుడిప్పుడే సంతోషాల్లోకి అడుగుపెట్టిన నిన్ను ఈ విషయం చెప్పి ఇబ్బంది పెట్టాలనిపించలేదురా, అయినా ఇది మనం అనుకున్నదే కదా అని సుప్రజ గారు అంటుంటే భూమి అని వినీత్ పిలిచిన పిలుపుకి అటువైపు తిరుగుతుంది. ఎందుకు కోపం, నువ్వు నవ్వాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నైని, నువ్వు, ఆద్య అందరూ నవ్వుతూ ఉండాలి, నేను చూస్తాగా అని అంటూ ఊపిరి భారంగా మారిపోతుంటే దక్ష చేతిలో భూమి చేతిని పెట్టి వెళ్ళనివ్వకు, ఆ దొంగలు బూచోళ్ళు తీసుకువెళ్ళిపోతారు మళ్ళీ అని అంటూనే ప్రాణం విడుస్తాడు వినీత్.
అప్పటికే నైని కూడా లోపలికి రావడంతో అన్న నిర్జీవంగా ఉండడం చూసి గుండెల మీద పడి ఏడుస్తుంది. భూమి మాత్రం బొమ్మలాగా నిలబడిపోతుంది షాక్తో. ఆ తర్వాత వెంట వెంటనే అన్ని కార్యక్రమాలు పూర్తయిపోతాయి. కానీ భూమి మాత్రం ఎలా ఉందో అలాగే ఉండేసరికి తను అలా ఉండకూడదురా, ఏడవాలి, ఏదో ఒకటి చేయి అని అంటారు హర్ష గారు దక్షతో. దక్ష భూమి దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకున్న బొమ్మలాగే ఉంటుంది. సిట్యువేషన్ అర్థం చేసుకోవాలి నల్లత్రాచు, గుండెల్లో అలా భారాన్ని ఉంచుకుంటే అవదు, నీ బాధంతా బయటకు తీసుకురా అని దక్ష కొంచెం గట్టిగా మాట్లాడేసరికి దక్ష వైపు కళ్ళు తిప్పి, నాకు వినీత్ కావాలి, ఇవాళ నేను ఇక్కడున్నానంటే తనే కారణం కదా, మరి తనెందుకు లేకుండా వెళ్ళిపోయాడు అని దక్ష గుండెల మీద పడి ఏడుస్తుంది. హృదయ విదారకంగా ఏడుస్తున్న భూమిని చూసి అందరికీ కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతాయి. ఎందుకు దేవుడు మంచి వాళ్ళనే తీసుకెళ్ళిపోతాడు అని బాధగా భూమి అడుగుతుంటే హర్ష గారు వచ్చి తన పక్కన కూర్చొని, వాడు పడిన నరకం కంటే వాడు వెళ్ళిపోవడమే కరెక్ట్ అమ్మా, వాడు ఉన్నా మీలాగా కాదు కదా, అనుక్షణం నరకం అనుభవిస్తూనే ఉండాలి, అది పడలేడు వాడు, ఇంకా వాడు చాలా సంవత్సరాలు బతికినట్లే, కేవలం వాడు నిన్ను కాపాడడం కోసమే పుట్టినట్టున్నాడు, వాడి జన్మకి ఒక అర్థం దొరికింది, వాడు మన జ్ఞాపకాల్లో ఉండాలి తప్ప ఇలా ఏడుస్తూ వాడిని బాధ పెట్టకూడదు, అయినా ఎక్కడికి వెళ్ళిపోతాడు, నీ కడుపునో నైని కడుపునో మళ్ళీ పుట్టేస్తాడు వాడు అని హర్ష గారు అనడంతో నిజంగా వచ్చేస్తాడా అని అడుగుతుంది కళ్ళనీళ్ళతో. మీరంటే చాలా ఇష్టం కదా, అందుకే తప్పకుండా వస్తాడు అని హర్ష గారు అన్నాక కొంచెం స్థిమిత పడుతుంది. అదంతా గుర్తుకొస్తుంటే కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతాయి. అది చూసిన దక్ష నల్లత్రాచు అని అంటూ ఉండగానే సుప్రజ గారు ఒక క్లాత్లో చుట్టుకొని బేబీని బయటికి తీసుకురావడం చూసి వెంటనే పరుగున ఆవిడ ముందుకు వెళ్ళి, పెద్దమ్మ వినీతేనా అని అడుగుతుంది ఆత్రంగా. హా, నీ ఫ్రెండ్ వినీత్ మళ్ళీ మన దగ్గరకు వచ్చేశాడు చూడు, అంతా వాడి పోలికలే, అంతేకాదు వాడికి అరచేతిలో ఉన్న పుట్టుమచ్చ వీడికి ఉంది, నా వినీత్ మళ్ళీ వచ్చేశాడు మన దగ్గరికి అని ఆవిడ కళ్ళనీళ్ళతో ఆనందంగా చెప్తుంటే వాడిని తీసుకొని భూమి తన గుండెలకి హత్తుకొని వచ్చేసావా ఫ్రెండ్ అని ఆనందంగా అంటూ దక్ష వైపు చూస్తుంది. ముందు వాడికి చూపించు, వాడి కొడుకుని చూసే హక్కు ముందు వాడికి ఉంటుంది అని దక్ష అనడంతో సారీ సారీ అని అద్వైత్ దగ్గరికి వెళ్ళి అద్వైత్ చేతుల్లో పెడుతుంది. సారీ ఎందుకు వదినా, వాడికి నువ్వు కూడా తల్లివే కదా, నైని ముందు ప్రెగ్నెంట్ అవ్వాలని నువ్వు కోరుకున్నావు కదా, నీ కోరిక తీరింది కదా అని చిన్నగా అంటాడు అద్వైత్. ఆ మాటకి అద్వైత్ వైపు షాక్గా చూస్తుంది.
నాకు తెలుసులే మా అన్న తమ్ముళ్ళ దగ్గర సీక్రెట్స్ ఉండవని అంటూ బాబు వైపు చూస్తాడు. అందరూ బాబుని చూసి వినీత్ మళ్ళీ మన దగ్గరకు వచ్చేశాడు అని ఆనందంగా సంబరాలు చేసుకుంటారు ఆ క్షణం. భూమి దక్ష చేతిని చుట్టేసి I'm so happy Ram అని అంటుంది. భూమి తల మీద ముద్దు పెట్టి నీ కోరిక తీరిందిగా, నైని కడుపున వాడు వచ్చేశాడు అని అంటాడు దక్ష. I'm so happy అని అంటుంది ఆనందంగా. నైని కడుపున పుట్టాడుగా, ఇక నా అక్షయ్ని నాకు ఇస్తావా అని అడుగుతాడు అల్లరిగా. నేను మొన్న మన మ్యారేజ్ డే రోజునే ఇక అక్షయ కోసం ప్లాన్ చేద్దామంటే మీరేమన్నారు? దానికి ఇంకా టైం ఉందన్నారుగా, మళ్ళీ ఇప్పుడేంటో కోరిక వచ్చింది అబ్బాయి గారికి అంటుంది నవ్వుతూ. సరదాగా అన్నానులే, ఇంకొక ఆరు నెలలు నువ్వు నీ ట్రైనింగ్ పూర్తి చేసుకొని వచ్చాక అప్పుడు ప్లాన్ చేద్దాం అంటాడు భూమి తల ఢీకొడుతూ. ఇప్పుడు ఆ ట్రైనింగ్ పేరు ఎత్తకండి, వెళ్ళాలి అంటేనే బెంగగా ఉంది అంటుంది మొహం అంతా బెంగగా మార్చేసి. రెండు సంవత్సరాల ట్రైనింగ్ అని పదిహేను నెలలకే కుదించుకున్నావు, ఇంకా అలా మొహం ముడుచుకుంటే ఎలా? నేను కష్టపడి అన్నిట్లో ఫాస్ట్గా ఉన్నాను కాబట్టి అవకాశం ఇచ్చారు నాకు, లేకపోతే ఇస్తారా? అక్కడ నా కష్టాన్ని గుర్తించాలి మీరు అంటుంది బొంగమూతి పెట్టి. గుర్తించాం కాబట్టే ఢిల్లీలో నిన్ను ఒంటరిగా వదులుతున్నాను, ఇంకెంత ఆరు నెలలేగా అని అంటుండగానే అప్పుడే నర్సు బయటికి వచ్చి రూమ్కి షిఫ్ట్ చేసేసాం ఆవిడ్ని, చూడొచ్చు వెళ్ళి అని చెప్పడంతో అద్వైత్ని వెళ్ళమంటారు ముందు. బాబుని తీసుకొని అద్వైత్ రూమ్లోకి వెళ్ళేసరికి నీరసంగా పడుకొని గుమ్మం వైపు చూస్తున్న నయనిని చూసి నవ్వుతూ వెళ్ళి, మొత్తానికి మీ అన్న నీ దగ్గరకు వచ్చేశాడుగా, అది కూడా నువ్వు కోరుకున్నట్లు నీ కడుపును పుట్టాడు, హ్యాపీ అంటాడు నయని పక్కన బాబుని పడుకోబెడుతూ. బాబు వైపు తల తిప్పి చూసి కళ్ళమ్మటి నీళ్లు కారుస్తున్న నయనిని చూసి, ఈ టైంలో ఏడవకూడదంట కదా, ఎందుకు ఆ కన్నీళ్ళు అని నుదురు మీద ముద్దు పెడుతూ కంగ్రాట్స్ మేడం, అమ్మవైపోయావు అని ఆ కన్నీళ్ళని తుడుస్తాడు అద్వైత్. నా పిచ్చి కోరిక కోసం బావగారు భూమి వాళ్ళ ఫస్ట్ పేరెంట్స్ అవ్వాలి, ఇంటికి ఫస్ట్ వారసునివ్వాలి అన్న ఆలోచన కూడా పక్కన పెట్టేశారుగా కేవలం నా కోసం. తప్పు చేశానా నేను, నా పిచ్చి ఆలోచనలన్నీ బయటికి చెప్పి అని అంటుంది నైని. నువ్వే తప్పు చేయలేదు, అనవసరంగా పిచ్చి ఆలోచనలు చేయకు. వాళ్ళిద్దరూ ఫస్ట్ అక్షయ వాళ్ళ కడుపున పుట్టాలి అనుకున్నారు కాబట్టి నువ్వు ఇంకా ఆ విషయాలేమీ ఆలోచించుకు. ఇంక వారసుడు అనేది ఫస్ట్ పుట్టాడా సెకండ్ పుట్టాడా అని కాదు, ఎప్పుడు పుట్టినా వారసుడవుతాడు. అన్నయ్య పిల్లలు పుట్టుకతోటే నాయకత్వ లక్షణాలతో పుడతారు కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళే అసలైన వారసులుగా నిలబడతారులే. మీ అన్న ఎలాగో సున్నిత మనస్తత్వంతోటే ఉంటాడు, వాడికి తమ్ముడుగా పుట్టినవాడే సేవ్ చేస్తూ రావాల్సి వస్తుందేమో ఫ్యూచర్లో అని నవ్వుతూ ఇవన్నీ ఆలోచించడం మానేసి మీ అన్న మళ్ళీ ఏ రోజైతే చనిపోయాడు ఆ రోజే మన దగ్గరకు వచ్చేశాడు, అందుకు సంతోషించు అని అంటాడు బాబు చేతిని పట్టుకొని ముద్దు పెడుతూ. ఎంత కాదనుకున్నా అవే ఆలోచనలు చుట్టుముడుతుంటే నైనికి కొంచెం బాధగా అనిపిస్తుంది. భూమి ఎక్కడా? బాబుని చూసిందా? ఎలా రియాక్ట్ అయింది అని అడుగుతుంది నైని. అబ్బా, ఇంకా అదే ఆలోచన, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన గురించి తెలిసి కూడా నువ్వు ఇంకా అలా బాధపడడం అవసరమా చెప్పు. ఫస్ట్ తనే ఎత్తుకుంది. Welcome my friend అని ఆనందంగా చెప్పింది. ఎదుటి వాళ్ళ సంతోషం గురించి ఆలోచించే తను ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంది. కాబట్టి నువ్వు ఎక్కువ ఆలోచించుకో అని అంటుండగానే అందరూ లోపలికి వస్తారు. అందరూ నయనిని పలకరించి, మన వినీత్ మన దగ్గరకు వచ్చేశాడు, ఇంక మీరెవరూ వినీత్ గురించి బాధపడడం కానీ ఎక్కువగా ఆలోచించడం కానీ చేయొద్దు. వాడికి మళ్ళీ పునర్జన్మ వచ్చేసింది. మొదటి జన్మలో దేవుడు దీర్ఘాయుష్ ఇవ్వలేదని ఇంకో జన్మని వాడికి ప్రసాదించేశారు అని అంటారు వైజయంతి గారు. అందరూ కనిపించిన భూమి దక్ష కనిపించకపోయేసరికి భూమి ఎక్కడా అని అడుగుతుంది నయని. ఇక్కడ అని అంటుంది గుమ్మంలో నవ్వుతూ నిలబడి. భూమి మొహంలో కనిపిస్తున్న ఆనందాన్ని చూసి రిలాక్స్ అవుతుంది నయని. ఎవరూ భోజనాలు చేయలేదుగా, అందరూ భోజనాలకు వెళ్ళరండి, నేనుంటాను ఇక్కడ అని అంటుంది భూమి. నువ్వు కూడా చేయలేదుగా అంటారు సుప్రజ గారు. మీరందరూ తినేసిరండి, నేను వెళ్తాను అని భూమి అనేసరికి నేనుంటానులే, మీరు వెళ్ళండి అంటారు సుప్రజ గారు. ఇక మీరే కదా ఉండి చూసుకోవాలి పెద్దమ్మ, కాసేపు నేను ఉండి వెళ్ళిపోతానుగా, ఈలోపు మీరందరూ వెళ్ళి భోజనాలు చేయండి. రామ్ ఆల్రెడీ ఫుడ్ పంపించమని చెప్పారు, వచ్చేసింది. పక్కనున్న రూమ్ మన కోసమే తీసుకున్నారు, వెళ్ళండి అని భూమి అనగానే అందరూ అక్కడి నుంచి బయటికి వెళ్తారు. హలో మరిది గారు, మీరు కూడా వెళ్ళి భోజనం చేయండి, ఇక నుంచి ఇద్దరిని చూసుకోవాలి మీరు అని నవ్వుతూ అంటుంది భూమి. ఇద్దరమ్మలుండగా నాకేం అవసరం, అందులో కావాలని కోరుకున్నారుగా వాడిని, మీరే చూసుకోండి, నాకు సంబంధం లేదమ్మా అంటూ అక్కడి నుంచి లేచి పదన్నయ్య తోడికోడళ్ళిద్దరూ కూర్చుంటారు, మనం వెళ్దాం అనగానే దక్ష్ వెనుతిరుగుతుండగా బావగారు అని పిలుస్తుంది నయని. ఏమిటన్నట్టు చూడగానే సారీ అంటుంది చిన్నగా. సారీ ఫర్ why అని అడుగుతాడు దక్ష్. మళ్ళీ మొదలు పెట్టావా, నేను మాట్లాడతానులే, రామ్ మీరు వెళ్ళండి అని అనగానే అద్వైత్ వైపు చూసి ఎందుకు సారీ చెప్పింది అని అడుగుతూ ముందుకు అడుగులు వేస్తాడు దక్ష్. నీకేమైనా పిచ్చా, ఎందుకు సారీ చెప్పావు ఇప్పుడు అని అడుగుతుంది భూమి చిరుకోపంగా. భూమి చేతులు పట్టుకొని చెప్పకపోతే నేను స్వార్థపరురాలు అయిపోతాను, ఆల్రెడీ అయిపోయాను కదా అని బాధగా అంటుంది. పిచ్చిగాని పట్టిందా? డెలివరీ అయ్యేసరికి ఎందుకు అన్నిసార్లు పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అని కోపంగా అంటుంది భూమి. నా కోసమేగా మీరు పేరెంట్స్ అవ్వకుండా ఆగిపోయింది. తల్లి ఇంకా ఆపుతావా? అప్పుడేదో ఆగాం కానీ తర్వాత నేను సివిల్స్ ర్యాంక్ కొట్టడం, ట్రైనింగ్కి వెళ్ళడం వల్ల కూడా పోస్ట్ పోన్ చేసుకున్నాం అనుకోవచ్చుగా అంటుంది భూమి. నువ్వన్నమాట గుర్తుందా? ఫస్ట్ నా రామ్కి నేను అక్షయ్ని ఇచ్చేయాలి, తర్వాత ఏదైనా అని. మరి నా కోసమేగా ఆ కోరికని పక్కన పెట్టావు. అది నిజమే కావడంతో ఇప్పుడు ఏమైంది? కేవలం కాస్త పోస్ట్ పోన్ చేశాం కానీ అసలు తల్లిదండ్రులు అవ్వకూడదని మేమేం అనుకోలేదుగా. ఏదో మేము అసలు పూర్తిగా పేరెంట్స్ అవ్వకుండా ఉండాలి అనుకున్నట్లుగా ఫీల్ అయిపోతున్నాం. ఇంకెక్కువ మాట్లాడకుండా రెస్ట్ తీసుకో, నేను నా ఫ్రెండ్తో ఆడుకోవాలి కాసేపు అని బాబు వైపు దృష్టి మళ్లించి వాడి చేతులు పట్టుకొని ముద్దులు పెడుతూ కబుర్లు చెప్తున్న భూమిని చూస్తూనే నిద్రపోతుంది నైని. నిద్రపోతున్న నయనిని చూసి, నీ కడుపున నీ అన్న పుట్టాలని ఆశపడ్డావు, అందులో తప్పులేదుగా, అందుకే నేను నా కోరిక వాయిదా వేసుకున్నాను. Thank you my friend, నేను చెప్పిన మాట విని నీ చెల్లెలికి కొడుకుగా పుట్టావు అని బాబు నుదురు మీద చిన్నగా పెదాలానించి అనుకుంటూ గతంలోకి వెళ్తుంది భూమి. వినీత్ చనిపోయాక నెల రోజులు నయని భూమి నార్మల్ అవ్వలేకపోతారు. అసలు తినడానికి కూడా ఇష్టపడినట్లుగా తయారవుతారు. దక్ష అద్వైత్ ఎంత చెప్పినా వాళ్ళ ఆలోచనలు వాళ్ళవే అయిపోవడంతో ఏమీ చేయలేక బలవంతంగా తినిపించడం, ఎక్కువగా వాళ్ళు రెస్ట్లోనే ఉండేటట్టు చేయడం చేస్తారు. ఒకరోజు అందరూ కూర్చొని ఉండగా, మీరిద్దరూ అలా ఉంటే ఎలా? వాడు చనిపోయాడని బాధపడుతున్నారు కానీ అసలు వాడు పడిన నరకం మీ కళ్ళ ముందు కనిపించలేదా అని కోపంగా హర్ష గారు అడుగుతారు. ఎంత అదంతా గుర్తుకొస్తున్నా తను లేడు అన్న నిజం ఎందుకో కష్టంగా ఉంది పెదనాన్న అంటుంది భూమి. వాడెక్కడికి వెళ్తాడు? వాడు మళ్ళీ మన మధ్యకి రావాలి, వస్తాడు కూడా, మీ ఇద్దరిలో ఎవరో ఒకరికి బిడ్డ రూపంలో అని అంటారు మహాలక్ష్మి గారు. నిజంగా అలా వస్తాడా అని అడుగుతారు ఇద్దరు ఒకేసారి. వస్తారు. అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళకి పునర్జన్మ ఉంటుందని పురాణం నుంచి చెబుతూనే ఉన్నారు. తప్పకుండా వాడికి మళ్ళీ ఆయుష్ని ప్రసాదించి పునర్జన్మిస్తాడు ఆ భగవంతుడు అని చెబుతారు మహాలక్ష్మి గారు. అలా చూసినా భూమి అంటేనే బాగా ఇష్టం. భూమి కోసమే చివరి రోజుల్లో కూడా పరితపించాడు. భూమిని చూశాకే అన్నయ్య కన్నుమూశాడు. పుడితే భూమి కడుపున పుడతాడు, నా కడుపును పుట్టడుగా అని నయని బాధగా అంటుంది. అలానే ఎందుకు అనుకోవాలి? నువ్వు తన సొంత చెల్లివి, రక్త సంబంధం ఉన్నదానివి, చెప్పలేం ఎవరి కడుపున పుడతాడు అనేది. ఎవరికి పుట్టినా మీ ఇద్దరికి బిడ్డ అవుతాడుగా అని వైజయంతి గారు అంటారు. కానీ నయని కొంచెం ఆ విషయంలో డిసప్పాయింటెడ్గా ఉన్నట్లు ఆ క్షణమే గ్రహిస్తుంది భూమి. కథ కొనసాగుతుంది.
వినీత్ పుట్టుకతోటే జన్యులోపంతో మెంటల్లీ డిజార్డర్ ఉన్న బేబీ. వాళ్ళకి మెదడుతో పాటు ఒంట్లో అవయవాలు కూడా సరిగ్గా పెరగవు. దీంట్లో చాలా రకాలున్నాయి. పుట్టిన దగ్గర నుంచి ఎన్నాళ్ళు వాళ్ళు ఉంటారనేది ఆ భగవంతుడు ఇచ్చిన ఆయుష్ను బట్టి మాత్రమే ఉంటుంది. వాళ్ళు ఎదిగే కొద్దీ వాళ్ళ ఆయుష్ తగ్గిపోతుంది. వాటికి ఇంకా మందులు ఏ డాక్టరు కనిపెట్టలేదు. వాళ్ళకి ఎప్పుడు ఫిట్స్ వస్తాయో తెలియదు, ఎప్పుడు స్పృహ తప్పి పడిపోతారో తెలియదు, ఎప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. ఇది స్వయంగా నేను ఒకరిని చూసి డిజైన్ చేసిన క్యారెక్టర్. మన కథలో న్యాచురాలిటీకి దగ్గరగా ఉంటుంది కదా. మరి వినీత్ క్యారెక్టర్ని ఇంతటితో ముగించేస్తున్నాం అనమాట. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు తెలపండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.